ఇవాళ మన యుద్ధం దేశంలో మోడీతోనైతే సరే సడేమియలేక బిల్లా రంగాలు ఇవాళ ఊరు ఊరు తిరుగుతున్నారు పదేళ్ళు మేము అధికాం మిమ్మల్ని దోచుకున్నాం మిమ్మల్ని అవమానించినాం మమ్మల్ని మన్నించండి అని నేను చెప్పదలుచుకున్న వంద ఎకం తిన పిల్లంట తీర్థయాత్ర పోయిందంట నా తప్పైంది మన్నించండి అని ఇవాళ బిల్లా రంగాలు చార్లే శోభారాజు ఇంట్లో మండుకుంటే ముద్దగా వండుకోలే మొన్న జరిగిన ఎన్నికల వాళ్ళు బిఆర్ఎస్ పోల్లో వండుకున్నారు ఇవాళ ఓడిపోయి సిగ్గు లేకుండా మళ్ళీ వీధుల్లోకి వచ్చి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అమలు చేయలేదని అంటూ నేను అడుగుతున్న మనం వచ్చి సరిగ్గా యాభై రోజులు కాలేదు ఎన్నికలకు వెళ్ళినప్పుడు ఏం చెప్పిన మిత్రమా నేను ఎన్నికల ప్రచారంలో ప్రతి సభ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు నాడు ఇందిరమ్మ రాజ్యం ఏర్పడుతుంది ఎల్పి స్టేడియం లో ప్రమాణ స్వీకారం చేద్దాం సోనియమ్మ వస్తదని సోనియం సమక్షంలో బుష్కన్నే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పిన చెప్పిన మాట నిలబెట్టుకున్న మా మనం మీ అందరి సహకారంతోనే కదా ఇదే ఎల్పి స్టేడియంలో సోనియం సమక్షతో మన ప్రభుత్వం ఏర్పడ్డది ప్రభుత్వం ఏర్పడ్డాక వంద రోజుల్లో మన హామీలు అమలు చేస్తామన్నాం ఇవాళకి యాభై రోజులు కూడా కాలేదు అప్పుడే బిల్లా రంగాలు ఇద్దరు బయలుదేరే రేవంత్ రెడ్డి ప్రభుత్వం అబద్ధాలు చెప్పింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయలేదు ముందే మా మిత్రుడు పొన్నం ప్రభాకర్ గారు చెప్తారు మనం బస్సు ఉచితంగా ఏదైతే ఆడబిడ్డల ప్రయాణం పెట్టినమో పదిన్నర కోట్ల మంది ఆడబిడ్డలు ఇప్పటి వరకు బస్సులో ఉచితంగా ప్రయాణ చె మీరందరూ ఆడబిడ్డలకు తెలంగాణ నలుమూలల ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని ఏర్పాటు చేసినందుకు అమ్మకు కృతజ్ఞత చెప్పుకోవాల్సిన అవసరం ఉంది ఇలా రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని పది లక్షలకు పెంచి అమలు చేస్తున్నాం ఫిబ్రవరి మొదటి వారంలో మీ అందరి అభిమానంతో ఇంకో రెండు పథకాలను అమలు చేయడానికి మీ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది పెద్దమ్మలారా మీరా మొత్తం అడిగేది మూడు వేల ఆరు వందల యాభై రోజులు ఈ తెలంగాణ ఏమైన మీరు దళితులకు మూడే భూమి ఇయ్యలే పేదలకు డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇయ్యలే ఇంటికో ఉద్యోగం ఇయ్యలే మైనార్టీలకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇయ్యలే గిరిజనులకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇయ్యలే ఏది అని సన్నాసులు ఇవాళ మమ్మల్ని ఏమి ఇవ్వట్లేదని మీరు అడుగుతారా మీకు ఏమరాతుందని నేను అడుగుతున్న బిల్లా రంగాలు రాష్ట్రాన్ని వివాద వినిపించింది ఏడు లక్షల కోట్ల అప్పు చేసిండు ఈ రాష్ట్రాన్ని కుక్కని చెప్పిన ఇస్తరాకులాక చేసి ఈ రోజు ప్రభుత్వ ఉద్యోగస్తులకు జీత బట్టాలు ఇవ్వలేని పరిస్థితి ఉంది మా బట్టన్న రోజు పొద్దున్నే లేచి గల్ల పెట్టని చూస్తే దాంట్లో ఏంది లేదు మొత్తం గుల్లై ఉంది ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వాలి ఇంత బట్ట అంటే ఆయన అక్కడిక్కడ చూస్తున్న రోజు రూపాయి రూపాయలు జమేసి వాళ్ళకి జీతాలు ఇచ్చే పరిస్థితి అయినా పింఛన్ ఆపలే జీతాలు ఆపలే లేకపోతే పేదలకు జరిగే సంక్షేమ పథకం ఆపలే రైతు బంధు పథకం ఆపలే ప్రతి సన్నాసోడు ఇంకా రైతు బంద్ వేస్తలేడు పోయిన సంవత్సరం మార్చి ముప్పై ఒకటి వరకు కూడా ఆ సన్నాసు రైతు బంద్ వేయలే ఫిబ్రవరి ఆఖరి వరకు మొత్తం రైతు భరోసా పథకాన్ని వేసే బాధ్యత అనేది మీ అభిమానంతో ఫిబ్రవరి నెలాఖరు వరకు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అరవై మూడు లక్షల రైతు కుటుంబాలకు మీ ద్వారా మాటలు ఇస్తున్న ఫిబ్రవరి ఆఖరి వరకు రైతు భరోసా ద్వారా మీ ఖాతాలలో నగదు బదిలీ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది నేను ఇదే చెప్పదలుచుకున్నా మిత్రులారా ఒకవైపు సంక్షేమం ఇంకొక వైపు అభివృద్ధి మూడవ వైపు కేసీఆర్ చేసిన విధ్వంసాన్ని ఇవాళ మనం అంతా కూడా సరిదిద్దాలి